Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ విశ్లేషకులు ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం మణికంఠ గారు.
సార్, పుష్ప 1 3 సంవత్సరాల క్రితం రిలీజ్ అయ్యి భారీ బ్లాక్ బస్టర్ కొట్టింది. సో ఇప్పుడు ఎవరి నోట్లో చూసుకున్నా Pushpa 2, Pushpa 2. So most anticipated sequel ఇండియాలో అందరూ ఎదురు చూస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని రోజుల్లో రిలీజ్ అయిపోతుంది. టికెట్ రేట్స్ కూడా మొత్తం మొత్తం సందడి నడుస్తుంది పుష్ప 2.
హ్మ్.
మరి ఏంటి అంచనాలు ఎలా ఉన్నాయి దీని మీద? అంత ఈ సినిమాకి అంత బజ్ రావడానికి కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
మన అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారి క్రమశిక్షణలో ప్రత్యక్షంగాను, మన మెగాస్టార్ చిరంజీవి గారి క్రమశిక్షణలో పరోక్షంగాను, రామ్ చరణ్, తర్వాత ఈ యొక్క అల్లు అర్జున్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా మెగాస్టార్ క్రమశిక్షణని అలా పుణికిపుచ్చుకొని వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డిసిప్లిన్ అంటే చిరంజీవి.
హ్మ్.
ఎన్టీఆర్ దగ్గర నుంచి, నాగేశ్వరరావు గారి దగ్గర నుంచి చిరంజీవి గారు తీసుకుంటే అదే డిసిప్లిన్ వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు.
హ్మ్.
అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే స్వయం క్రమశిక్షణతో స్వయం కృషి సినిమాలో చిరంజీవి గారి ఇంపాక్ట్ చాలా పడుతుంది అల్లు అర్జున్ మీద.
హ్మ్.
అందువలన ఆయన ఏం చేశాడంటే ఒక జూనియర్ ఎన్టీఆర్ కానీ, ఒక రామ్ చరణ్ కానీ, రాజమౌళి గారితో ఒక ప్రభాస్ కానీ, వీళ్ళంతా కూడా రాజమౌళి గారి సహకారంతో వీళ్ళంతా గొప్ప నటులు అయినప్పటికీ కూడా ఎంత గొప్పదా వస్తువుకైనా గోడ ఉండాలి, అద్దానికి సపోర్ట్ ఉండాలి.
హ్మ్. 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 అవునవును. అవును. సపోర్ట్ ఉండాలి.
అలా ఈయన వీళ్ళందరూ కూడా రాజమౌళి సపోర్ట్తో టాప్ స్టార్స్గా బాలీవుడ్లో, హాలీవుడ్లో జెండా ఎగరేశారు.
అవును. సో పాన్ ఇండియా స్టార్స్‌గా ఎదిగారు.
పాన్ ఇండియా స్టార్స్గా ఎదిగిపోయారు.
హ్మ్.
మన తెలుగు ప్రతిష్టని, తెలుగు ఇండస్ట్రీ ప్రతిష్టని, భారతదేశ సౌత్ ఇండియా ప్రతిష్టని నార్త్ ఇండియన్స్కి ఒక రుచి చూపించారు ఒక గుద్దుతో.
హ్మ్. <chuckles> హ్మ్.
మరి ఈయన అల్లు అర్జున్ గారు చిన్నప్పటి నుంచి కూడా గొప్ప డాన్సర్.
అవును.
మరి అల్లు రామలింగయ్య గారు అంటే నటనకు మారుపేరు ఆయన.
హ్మ్.
అంతా అసలు కమేడియన్గా చేసినా కూడా, ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేసినా కూడా, అసలు ఎన్టీఆర్ సినిమాలో కానీ, నాగేశ్వరరావు గారి సినిమాలో కానీ, సూపర్ స్టార్ కృష్ణ కానీ, శోభన్ బాబు కానీ, వాళ్ళ హీరోయిజము ఎలాగైతే ఉందో అలాగే కమేడియన్గా అంతే రెస్పెక్ట్ అల్లు రామలింగయ్య గారికి ఇచ్చేవారు.
హ్మ్.
అందువల్లనే అల్లు రామలింగయ్య గారు దూరదృష్టి, లాంగ్ విజన్ ఉన్నటువంటి ఆయన.
హ్మ్.
కాబట్టి ఆయన లక్షణాలన్నీ వాళ్ళ మనవడే కాబట్టి ఆయనకి పుణికిపుచ్చుకున్నాడు.
అవును.
మంచి డాన్సర్ ఆయన. అల్లు అర్జున్ బాడీలో మంచి ఈజ్ ఉంటుంది.
హ్మ్.
మనం ఇది చెప్పాలంటే కీర్తి సురేష్ గారు మరి ఒక స్టెప్ ముందుకేసి అసలు మెగాస్టార్ చిరంజీవి కంటే కూడా గొప్ప డాన్సర్ అల్లు అర్జున్ అని ఒక ఇంటర్వ్యూలో ఇచ్చి ఆమె వివాదాలకి గురైంది.
ఓకే. ఓకే. హ్మ్.
అవన్నీ కామన్ అనుకో. కాబట్టి ట్రోలింగ్ ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే, ఇవి ట్రెండ్ అనమాట. ఏదో సరదాగా చేస్తారు అభిమానులు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈయన ఎదుగుదలలో స్వయం కృషితో ఎవరు ఏ రాజమౌళి సపోర్ట్ లేకుండా తన యొక్క కాళ్ళతో, తన సొంత ప్రతిభతో, అదృష్టం కలిసొచ్చి అదృష్టం కూడా కలిసి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆ యొక్క ఆయన టాలెంట్, ఇప్పుడు మండే సూర్యుడిని ఎవరు కూడా ప్రకాశాన్ని ఆపలేరు.
<chuckles> అవును.
ఇలాగా వేలు పెట్టేసి సూర్యుడిని ఆపేద్దాం అనుకున్నా కొంతకాలమే ఆగుద్ది, కొంత నిమిషాల తర్వాత తీసేస్తే ఆయన ప్రకాశం ఆయనకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అల్లు అర్జున్ గారైనా, ఒక రామ్ చరణ్ అయినా, ఒక పవన్ కళ్యాణ్ అయినా వీళ్ళంతా burning suns, burning balls sun.
హ్మ్. హ్మ్.
ఆ మెగా ఫ్యామిలీలోనే ఆ బ్లడ్ ఉంది, ఆ నటన ఉంది. ఒక నందమూరి ఫ్యామిలీ, ఒక అక్కినేని ఫ్యామిలీ, ఇలా వీళ్ళ నటనకు మారుపేర్లు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి దాని ద్వారా ఆయన మంచి పుష్ప-2 నీకు ఇంకా పుష్ప 1 నేను ఉజ్జయిని మహాకాళేశ్వర టెంపుల్కి వెళ్ళాం మేము.
హ్మ్.
అక్కడ ఒక షాపులో ఏదో కొనుక్కోవడానికి వెళ్తే ఏ ఊరు మీదే అన్నాడు. హైదరాబాద్ అంటే పుష్ప అని ఇలా అంటున్నాడు.
<chuckles> హ్మ్.
అంటే నార్త్ ఇండియాలో, మధ్యప్రదేశ్లో, సెంట్రల్ ఇండియాలో అన్ని ప్లేసుల్లో కూడా అల్లు అర్జున్ ఒకేసారి ఇలా అనడం అది మంచి గుర్తింపు వచ్చేసింది.
అవును. అవును. హ్మ్. సార్ మొన్న బీహార్‌లో ఈవెంట్ చేశారు. ట్రైలర్ లాంచ్ చేశారు. లక్షల్లో జనం చాలా మంది ఆశ్చర్యపోయారు.
అవును, ఎగ్జాక్ట్లీ.
ఏంటి క్రేజ్ ఏంటి? షారూక్ ఖాన్‌కి, సల్మాన్ ఖాన్‌కి కూడా లేనంత క్రేజ్ ఏంటి? ఆల్మోస్ట్ ఆళ్ళు బీట్ చేసేసారు. మరి ఎలా అనిపిస్తుంది ఒక తెలుగు హీరోకి నార్త్ ఇండియాలో అంత క్రేజ్ రావటం?
నార్త్ ఇండియా కాదు అది, బీహార్.
హ్మ్.
మనకి సెంట్రల్ ఇండియా.
అవును.
ఆ తర్వాత మనకి ఏమవుతుందంటే భోజ్పూరి అక్కడ.
హ్మ్.
సో బీహార్లో భోజ్పూరి భాషల్లోనే సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
అండ్ మనకి ఈ షారుఖ్ ఖాన్ కానీ, అమితాబ్ కానీ వీళ్ళందరూ నార్త్ ఇండియాకి పరిమితం అవుతారు, సల్మాన్ ఖాన్ కానీ.
హ్మ్. హ్మ్.
భోజ్పూరిలో సినిమా ఇండస్ట్రీకి అంత పెద్ద ప్రాచుర్యం ఎవరు, ప్రచారం ఎవరు, కానీ మంచి క్వాలిటీ యాక్టర్స్ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ పెట్టడంలోనే వీళ్ళ తెలివి ఉంది. అల్లు అర్జున్ వేసే స్టెప్స్, ఆయన ప్రొడ్యూసర్లు కానీ, ఆయన డైరెక్టర్స్ కానీ, వాళ్ళ టీమ్, అల్లు అర్జున్ టీం అంతా కూడా తెలివిగా చేసుకున్నారంటే వాళ్ళ ఒక ఐడియా ఉంది.
అవును. అవును. హ్మ్. ఎక్కడ వాళ్ళకి మార్కెట్ ఉందో కనిపెట్టారు. ఎళ్లి ఈవెంట్ చేసుకున్నారక్కడ.
కనిపెట్టారు, వెళ్ళారు. బిజినెస్ పర్సన్స్ వాళ్ళు.
హ్మ్.
అల్లు అరవింద్ అంటే మాటలు కాదు కదా, ఆయన బిజినెస్ పర్సన్.
హ్మ్.
చిరంజీవినే ఆయన వాళ్ళ అక్కకిచ్చి చేసుకుని సురేఖ గారికి వాళ్ళ డాడీకి ఒప్పించి ఇటు ఫ్యామిలీని అన్నిటిని ఇలా జాగ్రత్తగా ప్రజారాజ్యం పార్టీని వీటిని వాటిని అల్లు అరవింద్ గారి రోల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అల్లు అరవింద్ గారు దగ్గర కంటిన్యూస్ ఒక 40 years PS Suryanarayana గారు ఉంటారు.
<coughs>
ఆయన నాకు మంచి మిత్రుడు.
హ్మ్.
ఆయన అల్లు అర్జున్ అంత చక్కగా చేస్తాడనమాట. కాబట్టి ఆయన చెప్తూ ఉంటాడు కదా, అల్లు అరవింద్ మేము అంతా చూసేవాళ్ళమే, వెళ్ళేవాళ్ళం.
ఓకే. హ్మ్.
కాబట్టి క్రమశిక్షణ అనేది ఆయన్ని పైకి తీసుకొచ్చింది.
హ్మ్. గురుగారు అలాగే సుదీర్ఘ కాలంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. మొన్న ఎలక్షన్స్ టైంలో తెలిసే ఉంటది. అల్లు అర్జున్ గారు వైసీపీ పార్టీ మెంబర్‌కెళ్ళి అక్కడ క్యాంపెయిన్ చేయడం జరిగిందనమాట. సో, సొంత ఫ్యామిలీలోనే స్టార్‌ని పెట్టుకొని వేరే ఫ్యామిలీకెళ్ళి అలా ఎలా సపోర్ట్ చేస్తావు? బాగా బజ్ అయింది. మొత్తం ఇప్పుడు అల్లు అర్జున్ ఒక సైడు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక సైడు, కొంచెం సోషల్ మీడియాలో చర్చ అయితే జరుగుతూ ఉంది. ఫ్యాన్ వార్స్ అయితే బాగా జరుగుతున్నాయి. మరి ఇది సినిమా మీద ఏమన్నా ఇంపాక్ట్ పడుతుందంటారా? మరేమంటారు దీని గురించి?
ఏమీ పడదు. ఇంకా వీళ్ళందరూ కూడా ఇట్లా కొట్టుకోవడం, ఇన్‌స్టాగ్రామ్‌లో పోస్టింగ్‌లు, ఫేస్‌బుక్‌లో కామెంట్లు వీటిల వల్ల ఇంకా అల్లు అర్జున్ సినిమాకి ఇంకా పాపులారిటీ పెంచుతున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇండైరెక్ట్‌గా వీళ్ళు నెగెటివ్ పబ్లిసిటీ అనేది చాలా స్పీడ్‌గా ఎక్కుద్ది, పాజిటివ్ పబ్లిసిటీ కంటే కూడా.
హ్మ్. హ్మ్.
ఒకడు ఏదన్నా ఒక మంచి పని చేశాడు అనంటే వాడు వెళ్ళడు. వాడు నలుగురు నరికేసాడంటే నెగెటివ్ పబ్లిసిటీ టకా టకా అన్ని ఛానల్స్ చూపిస్తాయి. అందరూ చూస్తారు.
హ్మ్.
తెల్ల షర్ట్ వేసుకున్నాం. తెల్ల షర్ట్ ఎవడు చూడడు. ఇక్కడ చిన్న బొక్క కానీ లేకపోతే నల్ల మచ్చ కానీ ఉంటే దానిపై చూస్తారు అందరూ.
హ్మ్.
ఆ విధంగా వీళ్ళు ఈ ఫ్యాన్స్ కొట్లాటల్లో ఆ ఫైనల్‌గా లబ్ధి పొందేది ఎవరు? అల్లు అర్జునే.
హ్మ్.
వీళ్ళ మోటో ఏంటి? అల్లు అర్జున్ సినిమా ఎలాగైనా మన పవన్ కళ్యాణ్ సినిమాలతో, రామ్ చరణ్ సినిమాలతో పోల్చుకుంటే డౌన్ చేయాలని అనుకున్నప్పుడు వీళ్ళు ఫ్యాన్స్ ఎలా ఉండాలా?
హ్మ్.
సైలెంట్‌గా ఉండాలి.
హ్మ్.
వీళ్ళు ట్రోలింగ్ గీలింగ్ చేయకుండా సైలెంట్‌గా ఉంటే అప్పుడు అల్లు అర్జున్‌కి ఆ మార్కెట్ అంత రాదు.
హ్మ్.
వీళ్ళే పెంచుతున్నారు. మళ్ళీ వీళ్ళే ఆ సినిమాకి దాని ఎఫెక్ట్ పడాలని చూస్తున్నారు.
హ్మ్.
ఎవ్వరూ ఆపలేరు.
హ్మ్. సో, అక్కడికి వెళ్ళడం, సపోర్ట్ చేయడం తన ఇండివిడ్యువల్ చాయిస్ అంటారు.
ఈ పుష్ప 2
దాన్ని మనం తప్పుపట్టడానికి లేదంటారా?
అస్సలు లేదు. ఎందువల్లంటే ఒకే ఇంట్లో ఇద్దరు ఎమ్మెల్యేల కింద గెలిచిన వాళ్ళు ఒకడు కాంగ్రెస్ పార్టీ తరఫున గెలుస్తాడు. ఇంకోడు బీజేపీ పార్టీని గెలుస్తాడు.
హ్మ్.
ఎవరు ఒక ఇంట్లో ఓట్లు ఇలా ఇప్పుడు ఈ ట్రోలింగ్ చేసే వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళందరూ ఒకే పార్టీకి ఓట్లేస్తున్నారా?
హ్మ్.
నెవర్.
హ్మ్.
ఎవడిష్టం వాడిది.
హ్మ్.
రైట్ టు ఓట్ అంటే ఏంటి? అసలు అది తెలుసుకోవడమే క్రైమ్ అనమాట. నువ్వు పెళ్ళాన్ని మొగుడికి హక్కు లేదు, నువ్వు దేనికి ఓటేసావని.
హ్మ్. హ్మ్.
అలాగే మొగుడు పెళ్ళాన్ని అడిగే హక్కు లేదు. అసలు ఫస్ట్ ఆ పార్టీ క్యాన్వాసింగ్ చేశాడు. అల్లు అర్జున్ ఓటు ఎవరికి వేశారు? జగన్కి వేసాడా? పవన్ కళ్యాణ్కి వేసాడేమో. వీళ్ళకేం తెలుసు వీళ్ళకి?
<chuckles> హ్మ్.
అది ఏదో వాళ్ళకి మొహమాటాలు ఉంటాయి, పిలిచినప్పుడు మొహమాటాలు ఉంటాయి, వెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు అలా అనుకుంటే మరి ఇప్పుడు ఆహా ఇది ఓపెనింగ్కి బాలకృష్ణ గారు రాలేదా మరి?
హ్మ్.
మరి ఇది అల్లు అరవింద్ గారికి అల్లు అర్జున్కి సంబంధించిందే కదా.
అవును. అవును.
యాక్టర్స్ ఇప్పుడు ఆ కాలంలో కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు, అక్కినేని, శోభన్ బాబు, కృష్ణ, వీళ్ళ నలుగురు ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫ్యాన్స్ కొట్టుకుంటూ ఉండేవారు.
హ్మ్.
కొట్టుకున్నంత మాత్రాన కలెక్షన్స్ బ్రహ్మాండంగా వచ్చేది.
హ్మ్.
లాస్ట్ ఫైనల్గా బొక్క పడేది ప్రేక్షకులకే. డబ్బులు టికెట్ల రేట్లు పెంచేసి పాపులారిటీ పెరిగి, అంతేగాని వాళ్ళకి యాక్టర్స్ మళ్ళీ అందరూ కలిసి సాయంత్రం కూర్చొని మళ్ళీ పార్టీలు చేసుకుంటారు నాయన.
హ్మ్. అలాగే సార్, న్యూట్రల్ ఆడియన్స్ మైండ్ ఎలా ఉంటదంటే, అది తన పర్సనల్ ఏవైనా చేసుకొని end of the day content is the king.
అవును,
Cinema బావుంటే చాలు బాబు, వ్యక్తిగతం ఎలా అయినా పర్లేదు. End of the day Telugu film industry గురించి ఆలోచిస్తారు. ఏమంటారు దీని గురించి?
100%.
హ్మ్.
ఎందుకనంటే పుష్ప-2 నిర్మాణాన్ని ఇప్పుడు నేను శక్తి సినిమా మెహర్ రమేష్ గారు, ఆ తర్వాత అశ్విని దత్త కూర్చున్నప్పుడు అశ్విని దత్త తోడల్లుడు ఆయన మా హనుమాన్ చౌదరి గారు పికెట్ దగ్గర ఉంటారు ఇక్కడ.
హ్మ్.
కూర్చున్నప్పుడు శక్తి సినిమా తీసినప్పుడు 18 శక్తిపీఠాలకి సమష్టి స్వరూపం బెజవాడ దేవస్థానం అని కాన్సెప్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు, ఓహో బెజవాడ దేవస్థానాలు శక్తిపీఠాలు తీసుకొని ఇవ్వరు కాబట్టి సపరేట్గా వేరే చోట ఒక ఇక్కడ స్టూడియోల్లో పెట్టుకుంటారు కదా సెటప్లు, అలా వాళ్ళు పెట్టుకొని ఆ టెంపుల్ స్తంభం పడగొడితే అక్కడ శక్తిపీఠాలు పడగొట్టినట్టు చూపించుకున్నారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎవరి సెటప్ వాళ్ళు చేసుకుంటారు. ఆ విధంగా ఇక్కడ ఏంటంటే ఈ యొక్క సినిమాలలో ఊరికనే సెంట్రల్ ఐడియా అనేది తీసుకుంటారు.
హ్మ్.
కంటెంటే ఫైనల్ ఎప్పుడైనా సరే.
హ్మ్.
ఇప్పుడు అందులో ఆ పుష్ప 1లో సినిమా తీసినప్పుడు ఎంత అద్భుతంగా లాక్కొచ్చాడు అది చూడరే.
హ్మ్.
ఇప్పుడు సుకుమార్ గారు చక్కగా లాస్ట్లో బన్వర్ సింగ్ ఎస్పీ కింద మరి ఆయనకి ఈయనకి రైవలరీ పెట్టాడు, పోటీ.
హ్మ్. హ్మ్.
ఆ పోటీ పెట్టినప్పుడు మరి కంటిన్యూషన్ ఉండాలి కదా.
హ్మ్.
అంటే ఒక గవర్నెన్స్ని, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ని, అందులో పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని ఒక మామూలు ఇతనెవరు ఫ్యాక్షనిస్ట్ లాంటి వాడు, ఫ్యాక్షనిస్ట్ లాంటి వాడు కంట్రోల్ చేస్తే ఫైనల్ కన్క్లూజన్ ఇవ్వాలి కదా.
హ్మ్.
కాబట్టే మనకి అప్పుడు బట్టే ఊహించవచ్చు.
హ్మ్.
అలాగే ఈ మధ్యకాలంలో మొన్న అక్టోబర్ నెలలో జరిగినటువంటి ఈ ఆడియన్స్ ప్రెస్ రిలీజ్లో కూర్చొని మరి మళ్ళీ ఆ నిర్మాత ఏం చెప్పాడు ఆయన, సెకండ్ ఏంటి మీరు కనుక మంచి హ్యూజ్ క్రౌడ్ కనుక వచ్చినట్లయితే మూడోది కూడా నేను రిలీజ్ చేస్తాను అని చెప్పాడు.
<chuckles> అవును. హ్మ్. హ్మ్.
And there is an equal possibility.
Okay.
అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఆయన ఫహద్ ఫాసిల్ ఉన్నారు. ఆయన మెనాసింగ్ యాక్టింగ్ చేశాడు, అద్భుతమైన యాక్టర్.
కళ్ళతోనే యాక్టింగ్ చేస్తాడాయన.
ఎస్, మరి ఆయన గొప్ప యాక్టర్ ఆయన.
హ్మ్.
ఇప్పుడు కేవలం అల్లు అర్జున్ ఒక్కడే మెచ్చుకోకూడదు. ఇప్పుడు Heroine oriented comedians character roles ఎవరి వాళ్ళు ఉంటాయి.
అవును.
ఊరికనే మనం హీరోయిజం అని చెప్పేసి హీరో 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 అని చెప్పుకుంటాం అంతే.
హ్మ్.
కాబట్టి ఇందులో ఆయన ఎంతో ప్రైజ్ని పొందాడు. అండ్ ఫహాద్స్ పెర్ఫార్మెన్స్ సినిస్టర్ కాప్ కింద ఆయన యొక్క ఇమేజ్ని ఎంతో హైటన్ చేసినాయి. అంటే ఈ విధంగా మనం ఫైనల్ స్టోరీ బాగుండాలా, కంటెంట్ బాగుండాలా నువ్వు అన్నట్టు.
హ్మ్. హ్మ్. సరే, అలాగే ప్రీ రిలీజ్ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం. ఆల్రెడీ సినిమా 1000 కోట్లు పైగానే బిజినెస్ చేసేసింది.
మరి
అమ్మేశారు. సో, ఇప్పుడు ప్రాఫిట్‌లోనే ఉన్నారు. ఇంకా సినిమా రిలీజ్ అవ్వక ముందే. మరి హ్యూజ్ బిజినెస్, 'బాహుబలికి' కూడా అంత బిజినెస్ జరగలేదు. అంత బిజినెస్ జరిగింది. మరి ఏమనిపిస్తుంది? ఒక తెలుగు సినిమాకి ఇంత ఘనంగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
400 నుంచి 500 కోట్లు పెట్టుబడితో తీసినటువంటి సినిమాని వీళ్ళంతా కూడా ముందే అమ్మి పడేశారు చక్కగా.
హ్మ్. హ్మ్.
1000 కోట్లు వచ్చింది. ఆ తర్వాత వస్తుందో రాదో అది వేరే విషయం.
హ్మ్.
కానీ రికవర్ అనేది కొన్ని కొన్ని సమయాల్లో కష్టంగా ఉంటుంది.
మరేంటి రికవర్ చేయగలుగుద్దంటారా 1000 కోట్లు? హ్మ్.
కానీ 1500 కోట్లు కూడా వెళ్ళొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అమెరికా ఇలాంటి దేశాల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలోళ్ళ దాకా అల్లు అర్జున్ స్టెప్స్ వేస్తారు.
అవును. సెలబ్రిటీలు కూడా ఫ్రీ ప్రమోషన్ చేస్తున్నారు మొత్తానికి.
మరి చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అది హిట్టా ఫట్టా అన్నద దాన్ని మనం కేవలం కొన్ని దీన్ని బట్టి చెప్పలేం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది అల్లు అర్జున్ ఏది చేసినా సూపర్ హిట్, పవన్ కళ్యాణ్ ఏది చేసినా సూపర్ హిట్, రామ్ చరణ్ ఏది చేసినా సూపర్ హిట్.
హ్మ్. హ్మ్.
ఆ పిలకేసుకొని రామ్ చరణ్ డ్యాన్స్ చేస్తుంటే ఎంత ముచ్చటగా ఉంటుంది.
హ్మ్.
మరి ఈయన అల్లు అర్జున్ సినిమాలన్నీ కూడా ఇంచుమించు నువ్వు తీసుకుంటే అన్నీ సూపర్ హిట్లే.
హ్మ్.
వ్యక్తిగత కక్షలు వద్దు.
హ్మ్.
వాళ్ళకున్న పనులు బిజీలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ పిల్లల చదువులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు డిగ్నిఫైడ్గా ఒక విధానంలో వెళ్తారు.
హ్మ్.
వాళ్ళ పార్టీలు, వాళ్ళ మొహమాటాలు, సీఎంలతో వాళ్ళకు ఉన్న మొహమాటాలు, వైఎస్ఆర్ జగన్తో కూడా మొహమాటాలు, ఇలా రకరకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాటిని బట్టి వాళ్ళని ఏదో సెలబ్రిటీలుగా చూడడం వల్లే ఈ ప్రాబ్లము. సచిన్ టెండూల్కర్ బ్యాట్ పట్టుకుంటే 100 కొట్టాలని ఆశిస్తారు, కానీ ఆయన ఎంత టెన్షను, ఆయన బాల్ మీద పెట్టలేదు.
హ్మ్. హ్మ్.
ఆయన బాల్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టుంటే కొట్టేద్దుడు, బాల్ మీద పెట్టకుండా సెంచరీ మీద పెట్టాడు, దానివల్ల మొత్తానికి పోయాడు వరల్డ్ కప్లో.
హ్మ్. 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 హ్మ్.
అలాగే అల్లు అర్జున్ ఆ తప్పు చేయడు. ఇక్కడ మెయిన్ పాయింట్ అది. అల్లు అర్జున్ ఏమనుకుంటాడంటే అసలు సక్సెస్ రాదనేస్తాడు, is ready for failure, come on అంటాడు. అని తను పెర్ఫార్మెన్స్ కరెక్ట్గా చేస్తున్నానా లేదా అన్నదే చూసుకుంటాడు రామ్ చరణ్ అయినా అల్లు అర్జున్ అయినా.
సార్ అలాగే ఎవరూ సాధించని ఘనత ఇప్పటి వరకు నేషనల్ అవార్డు సాధించాడు అల్లు అర్జున్.
మరి మరి
సో తెలుగు హీరోస్‌లో మొట్టమొదటి హీరో నేషనల్ అవార్డు తీసుకోవడం చాలా గర్వకారణం అది. హ్మ్.
అవును, తెలుగు వారందరికీ గర్వకారణం అది.
హ్మ్.
వీళ్ళు కూడా అభిమానులు అలా చెప్తారంతే. ఇది పవన్ కళ్యాణ్ అభిమానులైనా వీళ్ళైనా పైకంటారు, లోపల వాళ్ళకి మనసులో తెలుసు, ప్రేమ ఉంటుంది అందరి మీద.
హ్మ్. ఓకే.
కళాకారులు అంటే ఎలా ఉంటారంటే వాళ్ళు ఒక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు కాదు. ఏ సల్మాన్ ఖాన్ మనం ప్రేమించట్లేదా? ఆయన ఎన్నో స్టేట్మెంట్లు ఇస్తే అందరూ కాంట్రవర్సీలు అయినాయి.
హ్మ్.
షారుఖ్ ఖాన్ పాకిస్తాన్కి సంబంధించి సల్మాన్ ఖాన్ హిందూయిజంకి యాంటీగా ఇచ్చినట్టుగా ఎన్నో మన హిందూ సంఘాలు ఎన్నోసార్లు వాళ్ళని ఏకిపడేసినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా మనం సినిమాలు చూస్తాం కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి కళాకారుడు అనేవాడు ఇటువంటి రాజకీయాలకి ఇటువంటి కారణాలకి అతీతుడు అనమాట ఆయన.
ఓకే.
ఎవడైనా సరే మనం ఏం చేయాలంటే వాళ్ళు బాగా చేస్తున్నారా లేదా, పెర్ఫార్మెన్స్ చక్కగా ఉందా లేదా, కథలో కంటెంట్ బాగుందా లేదా, యాక్టర్స్ అందరూ బాగా పెర్ఫార్మెన్స్ చేశారా లేదా, ఆడియన్స్ చక్కగా ఆనందించారా లేదా, ఆ 2.5 గంటలు కూడా ఆనందంగా వీళ్ళ ఏడుపులు పెడబొబ్బలతో ఉన్నటువంటి ఈ జీవితాన్ని వదిలేసుకొని నవ్వుకొని వచ్చారా లేదా, ఇది చూడాలా.
హ్మ్. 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 హ్మ్.
అందరు యాక్టర్స్ని ప్రేమించాలా, అందరి హీరోల్ని అభిమానించాలా. ఈ యొక్క లక్షణం మనం నేర్చుకుంటే అసలు ఈ గొడవలే రావు.
హ్మ్.
This is called healthy rivalry ఉండాలి, పోటీ ఉండాలి, కానీ ఆరోగ్యకరమైన పోటీ ఉండాలి.
Okay. So end of the day Telugu చిత్ర పరిశ్రమ బావుండాలి. ఏదైనా జరిగినా.
అంతే కదా మరి.
హ్మ్.
ఇప్పుడు ఆ రోజున అక్కినేని నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు వీళ్ళంతా కష్టపడబట్టి ఈ రోజున హైదరాబాద్లో సినిమా ఇండస్ట్రీ తెచ్చాం.
అవును.
లేదా ఇప్పటికీ మనం కష్టపడుతూ మద్రాస్ వెళ్ళి అక్కడ ఉండాలి.
హ్మ్.
అలా అల్లు అర్జున్ అయినా పవన్ కళ్యాణ్ అయినా ఎవరి కృషి వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం నేషనల్ అవార్డు కొట్టుకొచ్చాం, సౌత్ ఇండియా తెలుగు వాళ్ళు కొట్టారని గర్వంగా ఉండాలి.
అవును. అవును. అవును.
ఇప్పుడు కోనేరు హంపి కొట్టేసింది, సింధు కొట్టేసింది అన్నప్పుడు భారతదేశానికే కదా పేరు వచ్చింది, తెలుగు వాళ్ళకే కదా పేరు వచ్చింది.
అవునవును. అవును.
అప్పుడు మరి కన్నడ వాళ్ళు తమిళ వాళ్ళు ఎంజాయ్ చేయలేదా భారతదేశానికి వచ్చిందని?
అవును.
అలా ఎన్నో ఈరోజు రాత్రికి రాత్రి సాధించిన విజయం కాదు ఇది. Rome was not built in overnight.
అవును. yes. Yes.
ఇది అల్లు అర్జున్ ఎన్నో డబ్బుడ్ ఫిలిమ్స్‌లో హిందీకి అలవాటు చేశాడు.
ఫిలిమ్స్ ఉన్నాయి. జనాలు చూసి చూసి ఉన్నారు.
చూసి చూసున్నారు. అలవాటయ్యి అప్పుడు ఈ బ్లాక్ బస్టర్ మూవీ తీశాడు. ఆయన సుకుమార్ గారికి ఆయనకి మంచి పేరుంది.
అవును.
ఆ నిర్మాత గారికి మంచి పేరుంది. టెక్నీషియన్స్ అసలు కెమెరామెన్‌లు మెచ్చుకోవాలి నువ్వు.
అవును.
టెక్నీషియన్స్‌ని మెచ్చుకోవాలా.
హ్మ్.
వాళ్ళు తిండి తిప్పలు లేకుండా వాళ్ళంతా కష్టపడి రాత్రులు పగలు అంత కష్టపడి ఒక మంచి ఫ్రేమ్స్‌లో అద్భుతమైనటువంటి ఫ్రేమ్స్‌ని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మరి సక్సెస్ అలా వచ్చింది.
సార్ అలాగే ఫైనల్‌గా టికెట్ రేట్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రీమియర్స్‌కి వచ్చేసరికి రూ. 1200 పెట్టారు.
హ్మ్.
మల్టీప్లెక్స్‌లో 500, సింగిల్ స్క్రీన్స్ రూ. 350 చిల్లరి.
హ్మ్.
సో, చాలా పెద్ద నంబర్ టికెట్ రేట్స్. సో, సామాన్యుడైతే మొదటి రోజు ఫ్యామిలీతో వెళ్లి చూడలేని పరిస్థితి అనే చెప్పుకోవాలి. సో, కొంచెం ఎక్కువ అనిపించట్లేదా టికెట్ రేట్స్ ఏదైతే ఉన్నాయో?
అంటే ఇప్పుడు ఆధునిక ప్రపంచం కదా!
హ్మ్.
రేట్ ఎంత ఎక్కువైతే అంత బావుంటదని ప్రజలు భావిస్తారు.
హ్మ్. అయ్
చీప్‌గా ఒక రుద్రాక్ష పూస ఒక రూపాయి అన్నామనుకో కొనుక్కొని అక్కడ పడేస్తారు.
ఆ!
అదే ఒక రూ.
హ్మ్.
1,00,000 అన్నామనుకో అబ్బా! చాలా బావుందని దాస్తారు. ఆ విధంగా అంటే జనరల్‌గా ఎవరైనా ప్రజలకు తగ్గితే తక్కువ ఉంటే బావుండు అని కోరుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అల్లు అర్జున్ మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి రిలీజ్ అయిన అల్లు అర్జున్ గారిదనే కాదు, ఒక పవన్ కళ్యాణ్‌దైనా సరే, ఒక మన రామ్ చరణ్‌దైనా సరే 1500కు తక్కువ కాకుండా ఉండాలి టికెట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కొంటున్నారు. విల్లాస్ 4 కోట్లు, 5 కోట్లు, ఇంటీరియర్ డెకరేషన్ 50 లక్షలు కట్టించట్లేదా? ఇది ఏముంది బఠానీ గింజ.
హ్మ్. హ్మ్.
కానీ విచిత్రం చెప్తాను చూడు, నువ్వు ఎంత ఎక్కువ పెట్టినా ఎంత తక్కువ పెట్టినా ఇండియన్స్ చూస్తారు.
హ్మ్.
ఈ అమెరికా వాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా, మన ఎన్ఆర్ఐలు అక్కడ వాళ్ళంతా పిసినారులు అక్కడ.
హ్మ్.
వాళ్ళు అన్నమే తినరు. వాళ్ళు ఒక రూపాయి ఖర్చు పెడితే 80 రూపాయలు అయిపోద్దని వాళ్ళు సినిమాలకు ఖర్చు పెడతారు. కాబట్టి ప్రొడ్యూసర్లు ఏం చేశారంటే మంచి ధర్మకార్యాలకి వాటికి ఇవ్వరు కాబట్టి రేట్లు పెంచారనమాట.
హ్మ్.
కాబట్టి it is reasonable అనమాట.
హ్మ్.
ఇంకా తగ్గితే మంచిదే, మధ్యతరగతి వాళ్ళు కనుక చూస్తే, పేదవాళ్ళు చూస్తే మంచిదే.
హ్మ్.
కానీ ఇంకా ఈ అమెరికన్ల దగ్గర, ఎన్ఆర్ఐల దగ్గర బాగా డబ్బు ఉంది. వాళ్ళంతా కూడా దాన ధర్మాలు చాలామంది చేయరు. ఎక్కడో 0.0001% వాళ్ళు చపాతీలు వేసుకుని తింటారా బాబు. ఈ అమెరికన్స్ లండన్లో ఎన్ఆర్ఐలు మనవాళ్లే, కూరలు వండుకోరు బయట, వాళ్ళ ఫ్యామిలీ వరకే స్వార్థంగా వాళ్ళ కూరలు బయట తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా స్టూడెంట్స్ అంతా అక్కడే ఉన్నారు కాబట్టి నాకు తెలుసు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మన ప్రొడ్యూసర్లు మన టీము అలా పెట్టింది. కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, అక్కడ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వస్తాయి.
హ్మ్.
మన వాళ్ళకి మాత్రం నువ్వు అన్నట్టు ఇక్కడ తక్కువ పెడితే బాగుంటుంది.
హ్మ్. Okay sir. So, మొత్తానికి ఫ్యాన్ వార్స్ ఎన్ని జరుగుతున్నా, సో, పర్సనల్ ఒపీనియన్స్ చాలా ఉంటాయి. ఎన్నైనా ఉండొచ్చు.
అంతే కదా.
ఎండ్ ఆఫ్ the day ఒక హెల్తీ రైవల్రీ అయితే ఉండాలని కోరుకుందాం. సో, సినిమా అయితే ఒక మంచి విజయాన్ని సాధించాలని కోరుకుందాం. రికార్డ్స్ బద్దలు కొట్టేసేయాలి. అలాగే తెలుగు చిత్ర పరిశ్రమ అనేది బాగుండాలి sir. Thank you so much sir.
అంతే. Thank you అమ్మా.